ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
మే పద్నాలుగు నుంచి జూన్ ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు మిథున్ రాశిలోకి గురుగ్రహ సంచారం జరుగుతుంది. మరి ఈ సంచారం వల్ల మకర రాశి వారికి ఎలా ఉంటుంది? వీళ్ళకి ప్లస్ అంటారా, మైనస్ అంటారా? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు?
మకర రాశి వారికి ఏలినాటి శని అనేటువంటిది వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పటికీ వీరి యొక్క బ్యాడ్ లక్ ఏమిటి అంటే ఈ గురువు వీరికి కొంతమేర అనుకూలమైనటువంటి స్థానంలోకి రావడం లేదు. సో ఓవరాల్గా మకర రాశి వారికి ఖచ్చితంగా కూడా ఈ యొక్క మకర రాశి వారు రెండు వేల ఇరవై ఆరు మూడో నెల దాకా వెయిట్ చేయాల్సిందే. మకర రాశి వారు కొంతమేర ఆరో భావం అంటే వాస్తవానికి కూడా స్ట్రెస్, వర్క్, మనల్ని మనం ప్రూవ్ చేసుకోవడానికి ఒక ఆయుధం ఇది. సేవాభావం, ఎంత పని చేసినా కూడా ఎక్కువ ప్రతిఫలం అనేటువంటిది ఉండదు. ఇప్పుడు కొందరు ఉదయం నుండి రాత్రి దాకా వర్క్ చేస్తూ ఉంటారు. సో వారికి డైలీ ఇంత అని చెప్పిస్తారు. సో అదే సమయాన్ని కొందరు వారి తెలివితో వర్క్ చేస్తూ ఉంటారు, ఎక్కువ డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు ఇక్కడ మకర రాశి వారికి సంబంధించింది చూసుకున్నట్టయితే మనకు ఆరో స్థానం ఏమిటి అంటే ఇక్కడ అనూహ్య ఆపదలు, అనూహ్యమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఎదురయ్యేటువంటి పరిస్థితి. దీంతో పాటుగా జాబ్ రిలేటెడ్ వర్క్ ప్రెషర్, పొమ్మనలేక పొగబెట్టువారు అనేటువంటి విధంగా వర్క్లో విపరీతమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి స్ట్రెస్ ఉండడము ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది వీరికి. అరే ఏలినాటి శని అయిపోయినా కూడా నాకు ఎందుకు ఇట్లా ఉంది అని ఆలోచించుకునేటువంటి వారు కింద కామెంట్ పెట్టండి. సో ఓవరాల్గా ఈ మకర రాశి వారు అంటేనే ఎంతో కృతజ్ఞతాభావంతో ఉండేటువంటి వారు. ఎట్ the same time మొండి జగమొండి అయినప్పటికీ కూడా పాపం మంచి ఒకసారి వీరు కమిట్మెంట్ ఇచ్చారు అంటే హండ్రెడ్ పర్సెంట్ అది చేసేస్తారు. సో ఓవరాల్గా మకర రాశి వారికి కొంతమేర ఉద్యోగ మార్పిడి కనబడుతుంది. బంధుమిత్రులతో మనస్పర్ధలు, స్నేహితులతో మనస్పర్ధలు, పనిచేసే చోట కొలీగ్స్తో మనస్పర్ధలు వచ్చే పరిస్థితి ఉంది. దీంతో పాటుగా కొంతమేర అగ్ని భయం మళ్ళీ వీరికి కూడా, సో జాగ్రత్తగా ఉండాలి. రాజశిక్ష అంటే బాస్ ఏ మనకు రాజు. మనము హండ్రెడ్ పర్సెంట్ సరైనటువంటి విధంగా పనిచేసినప్పటికీ కూడా కొంతమేర ట్రాన్స్ఫర్స్ కానీ, లేదా మన స్థాయి కొంత తక్కువ చేయడం కానీ, జిఎంగా ఉండేటువంటి వారిని ఏజిఎంగా చేయడం కానీ, అసిస్టెంట్గా చెప్పలే వర్క్ బాగా చేయడం లేదు, ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొంటూ ఇక మకర రాశి వారికి ఉద్యోగంలో మార్పిడి, అదేవిధంగా వ్యవసాయదారులకు, కూరగాయల బిజినెస్ చేసేవారికి, కొంత ధాన్యానికి సంబంధించినటువంటి బిజినెస్ చేసేటువంటి వారికి అద్భుతంగా కలిసి వచ్చే పరిస్థితి ఉంది. ఎందుకంటే మనం ఇందాక ఫస్ట్లో చెప్పుకున్నాం, శ్రమ, తిరగడం, ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు తిరిగేటువంటి బిజినెస్లో ఎవరైతే ఉన్నారో వారికి ప్లస్గా ఉంటుంది. అదొకటి గమనించుకోండి. ఇక మరి ముఖ్యంగా ఏమిటి అంటే రెండో భావాన్ని కూడా చూస్తున్నాడు. సో ధనభావము, రావాల్సిన ధనము నీచబడ్డ దృష్టితో గురువు రెండో భావాన్ని చూస్తున్నాడు. ఇక్కడ రావాల్సిన ధనం రాకపోగా మనకు కొంతమేర ఇబ్బందులు, కుటుంబంలో కొన్ని కలతలు, పేరు ప్రఖ్యాతలు కొంతమేర నాశనం అయ్యే పరిస్థితి, కొంతమేర ఆదాయము వచ్చే చోట మనకు ఖర్చు కనబడే పరిస్థితి, దాన ధర్మాలు చేయబోతే మనకే ఏమైనా ఇబ్బందికరంగా ఉండే పరిస్థితులు, కొంత మనోనిబ్బరము అనేటువంటిది కోల్పోయి సంతృప్తికరమైనటువంటి జీవితం నుండి అసంతృప్తికరమైనటువంటి విధంగా కొన్ని రోజులు ఉండబోతుంది. మకర రాశి వారు దత్తాత్రేయ స్వామి అన్న దత్తాత్రేయ స్వామికి ఎక్కువగా కనెక్ట్ అయి ఉంటారు. గురువులపై విశేషమైనటువంటి ప్రేమ అభిమానాలతో కూడి ఉంటారు. ఖచ్చితంగా మకర రాశి వారు కొంత మొండితనాన్ని పక్కన పెట్టి ఈ సంవత్సరం ఒక్క సంవత్సరం ఓపిక పట్టండి. వచ్చే సంవత్సరం నుండి ఇక అసలు తిరిగి ఉండదు మీకు ఒక పది సంవత్సరాల వరకు. కనుక హండ్రెడ్ పర్సెంట్ కూడా ఒక ఐదు నుంచి ఆరు సంవత్సరాల వరకు అయితే తిరిగి ఉండదు. చక్కటి గృహము, చక్కటి వాహనాలు అన్నీ ఉంటాయి. అయితే ఇక్కడ మీకు ఒకవేళ మకర రాశి నాది నాది బాగానే ఉంది అనుకుంటే మీ వ్యక్తిగత జాతకంలో నడిచేటువంటి దశ అంతర్దశలు బాగుంటాయి, గమనించుకోండి.
వ్యక్తిగత జాతకంలో నడిచేటువంటి దశ అంతర్దశలు బాగుంటాయి. సో ఇక్కడ గా అక్షరము, జా అక్షరము ఓవరాల్గా లాస్ట్ ఇయర్ చూసుకున్నాం, కొంతమేర కొందరికి ఇబ్బంది కలిగినటువంటి సంఘటనలు ఉన్నవి, లేవు అనేటువంటిది లేదు. మకర రాశి వారికి చాలా విషయాలలో కూడా వీరు ఎక్కువగా కూడా ఒక పుస్తకం వీరు తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో గురువుల యందు వీరికి తప్పకుండా మంచి భావముతో దత్తాత్రేయ స్వామి పూజ్యులను, బ్రాహ్మణులను చక్కగా దాన ధర్మాలు చేసుకుంటూ ఎల్లో రిలేటెడ్, గురువు అంటేనే ఎల్లో రిలేటెడ్, గంధము, పసుపు అమ్మవారి ఆలయాలలో ఇలా ఇవ్వడం వల్ల, లేదా ఒక పదకొండు మంది చిన్న చిన్న పిల్లలకు చక్కగా కాళ్ళకు పసుపు రాయడము గురువారం గురువారం ప్రదోష కాలంలో ఈ విధంగా చేసుకోవడం వల్ల గురువు యొక్క అనుగ్రహం వీరికి అద్భుతంగా ఉంటుంది.
గురుగ్రహ సంచారం వల్ల మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ.